హాయ్ అందరికీ నమస్తే అండి. నేను ఒక వీడియోకి వెళ్ళానండి. వెళ్ళేటప్పుడు నాకు ఐ ప్రాబ్లం వచ్చింది. దానివల్ల నాకు కళ్ళు సర్జరీ జరిగింది. సర్జరీ జరిగిన తర్వాత ఇది ఫస్ట్ వీడియో అండి, కవర్ చేశాను. మీరు ఇది ఖచ్చితంగా చూడవలసిందే. రియల్గా జరిగిన స్టోరీయే ఈ వీడియో అండి. ఈ అమ్మవారి కోసము ప్రత్యేకించి అక్కడికి వెళ్తున్నాను. ఇది మనకి విజయనగరం ఎస్కోట్కి మధ్యలో ఉందండి. అయితే నేను ఇక్కడ పెందుర్తి నుంచి బయలుదేరానండి. ఇక్కడ నుంచి అక్కడికి నలభై కిలోమీటర్లు వస్తుంది. ఇగోండి కొత్త బస్సు వచ్చేసానండి. కొత్త బస్సు నుంచి స్ట్రైట్కి వెళ్తే ఎస్కోట్ అండి. నేను రైట్ సైడ్ కట్ అవుతున్నాను. ఇటు నుంచి జామి వెళ్తాను. అయితే ఎస్కోట్ నుంచి కూడా మీకు టెంపుల్ వస్తుంది, కానీ చాలా దూరం వస్తుంది. అందుకే నేను జామ్ నుంచి వెళ్ళిపోతున్నాను. మీకు రూట్స్ ప్రతి ఒక్కటి చూపిస్తున్నాను చూడండి. అయితే అమ్మవారి కోసము చాలా ప్రసిద్ధిగాంచిన దేవాలయం అండి ఇది. చుట్టుపక్కల గ్రామాల నుంచి, చాలా జిల్లాల నుంచి కూడా చాలా మంది వస్తూ ఉంటారు అమ్మవారిని దర్శించుకోవడానికి. ఈరోజు మనం అక్కడికైతే వెళ్దాము. దానితో అమ్మవారి కోసము ప్రత్యేకించి ఇక్కడ స్టోరీ ఉందండి, అది మనం తెలుసుకుందాము. ఇగోండి జామ నుంచి ఇగోండి ఇక్కడ హైవే ఉందండి, కొత్తగా నిర్మించారు బ్రిడ్జి. ఇటు నుంచి కాకుండా రైట్ సైడ్ కట్ అయిపోవాలి ఊర్లోకి. ఇటు నుంచి వెళ్తే ఊర్లోకి వచ్చేస్తుందండి. ఇక్కడ నుంచి మనం అమ్మవారి కొంచెం స్టోరీ ఉంది, అది మనం తెలుసుకుందాము. ఏమొచ్చి మూడు వందల సంవత్సరాల కిందట రియల్గా జరిగిన స్టోరీ అండి ఇది. ఒరిస్సా రాష్ట్రంలో గలన బాండారదండ అనే సంచారకులు ఏమొచ్చి వలస వెళ్తుంటారు. ఊరు ఊరు వెళ్ళి తన అక్కడ పని చేసుకొని అక్కడ జీవనం పోషించుకొని జీవనోపాధి చూసుకొని అక్కడ నుంచి వేరే ఏరియాలోకి వెళ్తుంటారండి. అలాగే వాళ్ళు రోజు అక్కడి నుంచి బయలుదేరిన వాళ్ళు ఒక రాష్ట్రంలోని అదే రాష్ట్రంలోని కేలేందపురంలోకి గ్రామంలోకి చేరుకున్నారండి. అక్కడ అక్క దగ్గర రాత్రి అయిపోయింది అని చెప్పేసి అక్కడ ఉండిపోదామని ఒక మర్రి చెట్టు కింద ఆ రెస్ట్ తీసుకొని అక్కడి నుంచి మళ్ళా వాళ్ళు బయలుదేరదామని ఆలోచిస్తున్నారండి. బయలుదేరాల వద్దని ఆలోచించే టైంలోని వాళ్ళకి ఆ మర్రి చెట్టు పైనుంచి ఆకాశవాణి లాగా అంటే ఒక వాయిస్ వినిపించిందట. మీరు ఇక్కడ ఉండొద్దు, ఇక్కడి నుంచి మీరు బయలుదేరిపోండి, నేను మీతో పాటుగా వస్తాను అని అమ్మవారి చెప్పడం అయితే జరిగిందట. వెంటనే వాళ్ళు ఆలోచించి వాళ్ళు చాలా సంతోషించి అమ్మవారితో అంటూ బయలుదేరారట. అయితే అమ్మవారు మటుకు ఒక షరతు పెట్టారట. నేను ఎంతవరకు వెళ్తానో మీరు అంతవరకు నాతోనే ప్రయాణించండి, నేను ఎక్కడ ఉండాలనుకుంటున్నానో అక్కడే నన్ను ఉంచాలి అని చెప్పేసి ఒక షరతు అయితే పెట్టారట. అంటే అక్కడ అమ్మవారు కొలువైతారన్నమాట, అది ప్రదేశం అంట. అయితే అక్కడి నుంచి ఇంకా బయలుదేరారంట. బయలుదేరి వచ్చిన తర్వాత ఎస్కోట అంటే విజయనగరం మధ్యలో కాశీపట్నం ఉంది కదా, అక్కడకు చేరుకున్నారట. అక్కడకు చేరుకున్న తర్వాత అక్కడ ఒక రాత్రి ఉన్నారట. ఉంటప్పుడు ఒకసారి అతను ఆ ఏరియాలోని దొర దొర ఏమొచ్చికి ఈ సంగతి అంతా చెప్పడం జరిగిందంట భక్తురాలు. ఆ చెప్పుతోని వెంటనే ఆయన ఏమొచ్చి అమ్మవారిని కోరారట, మీరు ఇక్కడే ఉండిపోండి, మీరు ఇక్కడే ఉండండి అని చెప్పేసి కోరారట. అయితే ఆ అమ్మవారు తిరస్కరించారట. అయితే అక్కడి నుంచి మళ్ళా ప్రయాణం మొదలుపెట్టారండి. పది కిలోమీటర్లు చేరుకున్న తర్వాత కొట్టం అగ్రహారం చేరుకున్నారట. ఇప్పుడు ప్రజెంట్ గుడికట్టిన ఏరియాకి చేరుకున్న తర్వాత అక్కడ ముసుడివనం వద్ద అక్కడ గల నీ అక్కడ అమ్మవారు స్థిరపడడం జరిగిందంట. ఈ విషయం తర్వాత ఈ భక్తులందరూ వెళ్ళి అగ్రహారం గ్రామంలో ఉన్న పంతులు చెప్తే వాళ్ళు మేళతాళతో వచ్చి అమ్మవారికి ఆ పూజలు అందించారంట. అది జరిగింది విషయము. అయితే అమ్మవారిని అక్కడి నుంచి ఒక ఒంటి మీద తీసుకొని వచ్చారండి. వచ్చారు అమ్మవారిని వచ్చేటప్పుడు ఒంటి మీద ఆ ఒంటి ఏం చెప్పిందంటే అమ్మవారికి, అమ్మ నిన్ను ఇక్కడ ఉంచేసాను కదా, నాకు పని అయిపోయింది, ఇక్కడి నుంచి నేను ఆ మళ్ళా ఎక్కడి నుంచి వచ్చినా అక్కడికి వెళ్ళిపోతానంటే, లేదు వద్దు వద్దు, మీరు నువ్వు ఇక్కడే ఉండు, నాతో ఉండుకు నువ్వు పూజలు అందుకుంటావా అని చెప్పేసి అప్పటి నుంచి ఆ ఒంటెద్దుకి పోతురాజుగా ఆ పూజలు అందుకుంటున్నారండి. ఈ అమ్మవారి కూడా ఎప్పుడు ఇంకెక్కడే పూజలు అందుకుంటున్నారు. ప్రతి ఒక్కటిని అమ్మవారికి రెండు పండుగలు చేస్తారండి. రెండు పండుగలు. అమ్మవారికి సిరిమహోత్సవం ఒక్క ఒక సంవత్సరం జరుగుతుంది, మరుసటి సంవత్సరం పోతురాజు ఉత్సవం జరుగుతుందండి. ఇలాగే అమ్మవారికి నిత్యము కొలువయ్యి భక్తులు కొన్ని వందల మంది వస్తారండి. క్రౌడ్ చాలా ఎక్కువ ఉంటుందండి. ఈ అమ్మవారిని ఒక్కసారి దర్శించుకుంటే ఏది కోరిన పిల్లలైతే పిల్లలు, ఉద్యోగాలు అయితే ఉద్యోగాలు, ఏదైనా సరే కోరికలు తీరితే మళ్ళా వచ్చి దర్శించుకుంటారండి. సరిపో చాలు. అలాంటి మహిమగల ఈ కోటమ్మ తల్లి అండి. కోటమ్మ గుడి ఇది జామికి కరెక్ట్గా ఐదు కిలోమీటర్ల దూరం వస్తుందండి. ఎస్కోట నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరం వస్తుందండి. ఈ ఈ అమ్మవారి టెంపుల్ ఉంది. ఈ కోటమ్మ తల్లిని దర్శించుకుని కొన్ని వందల మంది వచ్చి దర్శనం చేసుకుంటారండి. మంగళవారం ఆదివారం ఫుల్ క్రౌడ్, ఇంకా అస్సలు ఖాళీ ఉండదండి. ఇక మీరు చూస్తున్నారు కదా, ఇదంతా గుడి ఆవరణ అండి. బయట ఖాళీగానే ఉంది ఆ రోజు మటుకు వెళ్ళేటప్పుడు. ఇక మీరు కూడా చూడండి, అమ్మవారిని దర్శించుకోండి. చాలా మహిమగల అమ్మవారండి. ఇదిగోండి వేప చెట్టు చా దగ్గర అక్కడ దీపారాధన చేసుకుంటారండి. లోపల కాదు, ఇక్కడ చేసుకోవాలి. పోతురాజు ఆ స్వామిని దర్శించుకోండి. ఇక్కడ కూడా చుట్టుపక్కల ఏరియా చాలా బాగుంటుందండి. మీకు దర్శనం చాలా బాగా అవుతుంది. కొన్ని వందల మంది ఇంకా వారం పాటు నేను మంగళవారం ఆదివారం కాకుండా వెళ్ళాను, ఇంతమంది ఉన్నారు. ఇంకా ఆ రోజు వస్తే ఇంకా ఖాళీ ఉండదండి. చాలా బాగుంటుంది. ఇది ఇంటి పెట్టి వారు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారండి. దేవాదాయ ధర్మాదాయ శాఖ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకొని వాళ్ళ ఆధీనంలో ఇప్పుడు నడుస్తుందండి గుడి. మీరు కూడా వెళ్ళి ఈ అమ్మవారిని దర్శించుకోండి, మర్చిపోకుండా ఒక్కసారి దర్శించండి చాలు. నేను కూడా వెళ్ళి దర్శించాను, నాకు చాలా హ్యాపీ అయ్యిందండి. చాలా బాగుంది. మీరు కూడా అమ్మవారిని దర్శించుకోండి ఖచ్చితంగానా. మీరు చూస్తున్న కోటమ్మ తల్లిని దర్శించుకోండి. మూడు వందల ఏళ్ల క్రిందట అమ్మవారు స్వయంగా వెలిసిన అమ్మవారండి. ఇదిగోండి, మీరు చక్కగా అమ్మవారిని దర్శించుకోండి. మీరు ఏది కొనుక్కున్నా అది జరుగుతుందండి. చూడండి. Thank you very much అండి. నా ఛానల్ చూస్తున్న ధన్యవాదాలండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, మర్చిపోకండి. నాకు సపోర్ట్ ఇవ్వండి. ఇలా చాలా దూరాలు వెళ్ళి తీస్తున్నాను. ఖచ్చితంగా మీరు నాకు సపోర్ట్ ఇవ్వండి. Thank you. అందరికీ నమస్తే అండి. అమ్మవారి కోసం కొన్ని విషయాలు ఆ ధర్మక మండలి సభ్యులతో వాసు ద్వారా మాట్లా విందామండి.
అమ్మవారి దర్శనం చేసుకోవడానికి విశాఖ జిల్లా, విశాఖపట్ విశాఖపట్నం జిల్లా మరియు విజయనగరము అండ్ ఒడిశా రాష్ట్రాల్లో కూడా అమ్మవారి దర్శనానికి వస్తారు. ఈ చుట్టుపక్కల మూడు జిల్లాల నుండి కూడా వస్తారండి. విశాఖపట్నం, విజయ విజయనగరం, శ్రీకాకుళం మరియు ఒడిశా దేశాలకు అమ్మవారి దర్శనానికి వేలాది భక్తులు వస్తారండి. ప్రతి మంగళవారం ఆదివారం అతి వైభవంగా అమ్మవారి యొక్క అమ్మవారికి ప్రతి భక్తులు కూడా వచ్చి పసుపు కుంకాలు మొక్కుబడి తీర్చుకొని వారి యొక్క బంధుమిత్రులతో సహా వచ్చి అమ్మవారి యొక్క వనభోజనాలు స్వీకరించి తదుపరి తమ గ్రామానికి వలస వెళ్తారండి. అంతవరకు అమ్మవారి యొక్క మొక్కులన్నీ తీర్చుకుంటారు. అలాగే అమ్మవారికి ప్రతి సంవత్సరం కూడా ఒక సంవత్సరము అమ్మవారి యొక్క ఆడపండగ, అలాగే సిరిమాన పండుగ అవుతుందండి. సిరిమాన పండుగ అనగానే మూడు రోజులు జాతర అండి. ఫస్ట్ రోజు సోమవారం తొలేలు, మంగళవారం నాడు పాలధార ఉత్సవం, అలాగే బుధవారం నాడు అమ్మవారి సిరిమాన జాతర అవుతుంది. స్త్రీలు కురిపించే జాతర సిరిమాన ఉత్సవం అని అమ్మవారి జాతర అతి వైభవంగా రంగరంగ జరుగుతుందండి. ప్రతి సంవత్సరం కూడా మార్చిలోని నెలాఖరు ఉగాదికి వారం రోజుల ముందు అమ్మవారి జాతర నిర్వహించుకుంటారండి. ప్రతి భక్తులు కూడా అమ్మవారి దర్శనానికి వేలాది భక్తులు వచ్చేసి అమ్మవారి యొక్క దర్శనం చేసుకుని ఇక్కడే వారికి పిల్లలు లేని వారికి పిల్లలు కలిగించడం, అమ్మవారి ఉద్యోగం కావాలంటే ఉద్యోగరీత్యా అయితేది, నెక్స్ట్ ఏమో కుటుంబంలో ఎటువంటి సమస్యలు వచ్చినా అమ్మవారి యొక్క తీర్చి వారి యొక్క కోరికలు నెరవేర్చిన తర్వాతే తదుపరి వచ్చి భక్తులు ఎక్కువ అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. అలాగే మొక్కులు తీర్చుకున్నందుకు అమ్మవారి యొక్క రక్ష ఇస్తారండి. ప్రతి భక్తులు ముసుడు చెట్టుకి కట్టి అమ్మవారికి రక్ష కట్టి ఆవిడ యొక్క కోరికలు ఎటువంటి కోరికలు తీర్చమని కోరితే అదే కోరిక నెరవేరుతుందండి. ఆ కోరిక ప్రకారం ఆవిడ ముక్కు ముడుపు కట్టి ఇక్కడ నుండి వెళ్తారండి. అదేవిధంగా అమ్మవారు కూడా వాళ్ళని అనుకున్న రీతిగానే మొక్కుబడులు తీర్చుకుంటారండి. అట్లాగే అమ్మవారి యొక్క పోతురాజు పండుగ అంటారు. అమ్మవారు పోతురాజు వరం ఇచ్చిందండి. ఒక సంవత్సరము తమ్ముడైన ఆది పోతురాజు నీ పండుగ, ఒక సంవత్సరం నా పండుగ జరుపుతారు గ్రామ ప్రజలు. అలాగే కూడా ప్రతి సంవత్సరం కూడా పదిహేను రోజులు వెళ్ళి అమ్మవారి ఊర్లో గ్రామంలో నివసిస్తుంటారు. గ్రామంలో అయిన తర్వాత లాస్ట్ రోజు తొలేలు ఉత్సవం అని అనుపు రోజున మళ్ళీ అమ్మవారి యథాస్థానానికి వచ్చి చేరుకొని ఉంటారండి గుళ్ళోని. అట్లాగే అమ్మవారికి తొమ్మిది అక్క చెల్లెలు ఉన్నారండి. అమ్మవారికి తొమ్మిది అక్క చెల్లెలు కూడా ఈవిడకి వచ్చిన ఆదాయంతో తొమ్మిది అక్క అక్క చెల్లెల యొక్క జాతరలు కూడా జరిపిస్తారండి దేవస్థానంలో.